ఇక ఏపీలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటడానికి కాంగ్రెస్ కసరత్తులు చేస్తోంది. నూట పదిహేడు అసెంబ్లీ స్థానాలు, ఆరు పార్లమెంట్ స్థానాల అభ్యర్థుల ఎంపిక పూర్తయింది. ఇవాళ అభ్యర్థులు ప్రకటిస్తామని తెలిపారు ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల.
ఆంధ్రప్రదేశ్లో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థుల్ని ఖరారు చేసింది పార్టీ హైకమాండ్. ఢిల్లీ ఏఐసీసీ కార్యాలయంలో జరిగిన కాంగ్రెస్ ఎన్నికల కమిటీ సమావేశంలో ఈ మేరకు అభ్యర్థుల జాబితాకు తుదిరూపు ఇచ్చారు. సీఈసీ భేటీకి ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలతో పాటు ముఖ్య నేతలు హాజరయ్యారు. నూట పదిహేడు అసెంబ్లీ, పదిహేడు లోక్సభ స్థానాలకు అభ్యర్థులుగా పలువురి పేర్లకు పార్టీ అధిష్టానం ఆమోదం తెలిపింది. యాభై ఎనిమిది అసెంబ్లీ, ఎనిమిది లోక్సభ స్థానాల అభ్యర్థుల్ని పెండింగ్లో ఉంచినట్లు సమాచారం. కడప లోక్సభ స్థానం నుంచి వైఎస్ షర్మిల, రాజమండ్రి నుంచి గిడుగు రుద్రరాజు పోటీ చేస్తారని చెప్తున్నారు. వీరితో పాటు విశాఖపట్నం నుంచి లేదా కాకినాడ నుంచి పల్లంరాజు, బాపట్ల నుంచి జేడీ శీలం అభ్యర్థిత్వాలు ఖరారైనట్లు తెలుస్తోంది. నంద్యాల, తిరుపతి, అనంతపురం, కర్నూలు, విజయవాడ, అరకు, గుంటూరు, అమలాపురం పార్లమెంట్ స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. ఎన్నికల్లో పోటీకి పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి రఘువీరారెడ్డి దూరంగా ఉంటున్నట్టు తెలిసింది.
ఈ సిఈసి మీటింగ్లో నూట పద్నాలుగు మంది ఎమ్మెల్యే క్యాండిడేట్ల పేర్లను, ఐదు మంది ఎంపీ క్యాండిడేట్ల పేర్లను అప్రూవ్ చేయడం జరిగింది.
మరోవైపు తెలంగాణలో పెండింగ్లో ఉన్న నాలుగు పార్లమెంట్ సీట్ల అభ్యర్థుల ఎంపిక కూడా దాదాపు పూర్తయింది. A I C C general secretary K C Venugopal నివాసంలో అభ్యర్థుల ఎంపికపై చర్చలు జరిగాయి.